అసెంబ్లీ టైంలోని మన నియోజకవర్గం నుంచి తక్కువ వచ్చారు, కానీ ప్రతి నియోజకవర్గం నుండి నామినేటెడ్ పోస్టులు కావాలని ఎమ్మెల్యేస్ లెటర్స్ తీసుకొని లోకేష్ గారిని కలవడానికి చాలా మంది వచ్చారు. ఆ టైంలో శ్రీకాకుళం జిల్లా ఎమ్మెల్యేలు అందరూ ఉన్నప్పుడు ఆయన అందరికీ ఒక మాట చెప్పడం జరిగింది వాళ్ళ ముందే. ముఖ్యంగా అంటే ఇచ్చాపురం నుంచి వచ్చిన వాళ్ళతో నేను అశోక్ గారితో వెళ్ళడం జరిగింది. ఎమ్మెల్యే లెటర్స్ తెస్తేనో ఈ ఎంపీ లెటర్స్ తెస్తేనో నేను ఎవ్వరికి నామినేటెడ్ పోస్టులు కానీ పార్టీ పదవులు కానీ ఇవ్వబోవటం లేదు. గత ఐదు సంవత్సరాలు మీరు ఎలా పని చేశారు, పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇద్దరు ఇబ్బంది పడినప్పుడు ఎవరు యాక్టివ్గా ఉన్నారు, అలాంటి వివరాలు నా దగ్గర రాబిన్ శర్మ టీం ద్వారా తెప్పించుకొని ఇవ్వబోతున్నాను. అయితే నామినేటెడ్ పోస్ట్ కానీ పార్టీ పదవులు కానీ రేపు ఉదయం వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్లోని సర్పంచులుగా కానీ ఎంపీటీసీలుగా కానీ జెడ్పీటీసీ కానీ వార్డు కౌన్సిల్గా కానీ ఎవరు పదవులు కావాలన్నా వాళ్ళు కేఎస్ఎస్లో మెంబర్స్ అయి ఉండి తీరాలి అని మొదటి క్వాలిఫికేషన్ ఆయన చెప్పారు. అలాగే ఖచ్చితంగా సభ్యత్వం కూడా ఉండి తీరాలి. ఈ రెండు చూసుకొని వాళ్ళ వాళ్ళ పనితీరు బట్టి నేను ఇస్తాను తప్పితే మీరు రికమెండేషన్ లెటర్స్తో ఇక్కడికి రావద్దని. కుటుంబ సాధికార సభ్యులు కేఎస్ఎస్లు అంటే గతంలో కూడా మన దగ్గర ఐడియా ఉంది, అయితే మనం అంత సీరియస్గా తీసుకోలేదు. ఈరోజు అది ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు అయినా ఆయన బూత్లో ఒక కేఎస్ఎస్గా ఆయన నమోదు చేసుకుంటేనే ఆయన పదవికి అర్హుడు అన్నంతగా ఈరోజు వారు చెప్పారు.